మీరు థంబ్‌నెయిల్‌లో ఫోటో చూశారు కదండి. మరియను విగ్రహంగా చేసి ఊరేగిస్తున్నారు. అసలు మరియను Mary మాత అని మనం సంబోధించడం అంటే ఆ రకంగా పిలవటం మంచిదేనా? అసలు కరెక్టేనా? ఎల్ ఎక్కడుంది? అంటే Mary మాత అని పిలవాలి అని ఎక్కడుంది? ఇది. రెండవది, మరియను విగ్రహం చేసి ఊరేగించాలి అని ఎక్కడ ఉంది? దీనికి Srujan segav అనే వ్యక్తి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరియా భూమి మీద తన బాధ్యతను నెరవేర్చింది అంత మాత్రమే. అలాగనుకుంటే దేవుని కోసం స్టెఫెను, అంతిప అనేవారు ప్రాణాలను ఇచ్చారు. మరియనే విగ్రహం చేసి ఊరేగిస్తున్నారు, దానికి పూజిస్తున్నారు అంటే కానీ స్టెఫెన్ని గాని ఎంత అంతిప అనే వ్యక్తిని గాని ఇంకెంతలాగా ఆలోచన చేయండి. ఊరేగించటం వలన మనకేంటి ప్రయోజనం? ఊరేగించటం వలన మనకేంటి ప్రయోజనం ఏంటి చెప్పండి? దానివల్ల మనకు కలిగేటటువంటి లాభం ఏంటి? మళ్ళా ట్రాక్టర్‌లో అరటి కొమ్మలు, అరటి కొమ్మలు, తర్వాత ఏమో బంతి పూల చెట్లు పెట్టి అసలు అక్కడ అంటున్నారు కదా, మీరేంటి అసలు ఇలా చేస్తున్నారు అనేటటువంటి కామెంట్ కూడా ఒక అతను పెట్టడం జరిగింది. మరియా పుట్టుక ఏంటి? ఆమె దేవతనా? మనిషిలాగానే ఆమె కూడా పుట్టడం జరిగింది. మనిషియే, ఆమె మనిషే, మనిషిలాగానే కాదు మనిషియే. ఆమె వివాహం చేయటానికి సిద్ధమైంది. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత మళ్ళా పిల్లలు పుట్టారు. అందరిలాగానే చనిపోయి ఉంటారు. ద్రాక్షారసం ఆ సంఘటనలో తప్ప ఎక్కడ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆమె మాట విన్నట్టుగా మనం కనిపించదు. అంటే మరియకు విలువ ఇవ్వలేదని కాదు, అక్కడ ఆయన అంటారు కదా, నా తండ్రి పనిలో నేను ఉన్నాను అని మీకు తెలియదా అంటారు ఆయన. అంటే ఈయన ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ ఆయనటువంటి ఆలోచనలు ఎలాగుందో మనం ఆలోచన చేయాలి. ఒక కామన్ మ్యాన్, ఒక కామన్ మ్యాన్కి ఆ రకంగా విగ్రహంగా చేసి ఊరేగించటం చేయటం అనేది ఇది చాలా దారుణమైన విషయం. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వసించే వ్యక్తులు ఎప్పుడు కూడా ఇటువంటి పని చెయ్యరు. ఇది చేయడం కూడా చాలా రాంగ్ అని భావిస్తూ ప్రభు పేరిట ఈ మాటలను ముగిస్తున్నాను.